మీకు మర్చిపోయినారు కానీ నాకు గుర్తుంది.
నాకు అసలేం లేదు.
మీకు ప్రపంచంతో సంబంధం ఉంది కదా.
అహస్తుతస్తుత్వా సముచిత నయనం సత్యమేవ గరీయ ఖలు జీవితాలంబనమిదం వియోగిని వాం లలిత సంకల్పమయ ప్రియోనితరాం కులాంగనానాం విశేషతః కుమారికాణాం సదాహేనేన సార్ధమకృతమాతిరుకా కాపాదపతన దైన్యాని ప్రతిక్షణం సమాగమసతాని అకాలరమణీయాని స్వేచ్ఛాభిసరణ సౌఖ్యాని అదూషిత కన్యాభావాని సురతాని అకృతస్తన వ్యవధాన దుఃఖాని అలింగనాని అజనిత వ్రణదర్శన వ్రీణాని నఖదంతపదాని అనాకులిత కేశపాశాః కచ కచగ్రహ మహోత్సావహ శబ్దవిహీనాని చుంబనాని అనుత్పాదిత గురుజన విభావిత క్షత వై లక్ష్యాణ్యఖర లక్ష్యాధర ఖండనత విలసితాని నైబంధమంధకారణ శరంత నిరంత శరంతర యతి న జలధర ధర ధారాపాతః స్థగయతి ననీహార నికరసితా శిరాదధాతీత్యేవ చింతయంచ ఏవమేవ అనురాగ కథారస ప్లవనేన రక్తతామర రక్తతామ తా దుగాద్దివపతః తక్షణ ప్రకటితరాగం హృదయమివ కాచం మర్యాస్త్ర పటల పటా పయాపలాయ మానమదృశ్యతర విపటంబం పల్లవశయనమివ పంచ సంధ్యారచ సంధ్యారాగం అరచయత్ యామిని పరిచారక ఇవ చంద్రమణిశిలాతల్ తల కల్పయత్ ప్రదోషః అత్రాంతరేతాగత్య స్వలిపియోగసశూన్యం కుర్వాణా దూరతో దీపికాధారిణ్యో గంధతైలావ సిక్తస్వరభిగంధోద్గారిణీ భిర్దీపికాభిర్వచ విరచిత చక్రకవాళికా బాలికాః పర్యవారయన్ అధ నిర్మల లావణ్యా లక్షితాని దీపికా ప్రతిబింబాని జ్వలితాని దమన్మ వ్యతుతాని మదనసాయ శల్యాని వాంగలగ్నాని సముద్వహంతీం నవనిరంతర కలితా కలిక కలికాచితాం సంపకిత దా సం చంపకత చంపక తలామివ ఛందిసాం తారపూర్వజ్ఞ జిజ్ఞాసం దేవి ప్రసిద్ధనార్హస్యే నార్హ నార్హస్యఖే ఖేదార్హా హృదయ భే ఖేద కారిణం సంతాపసంగికవరం సంహరణ్యవేషాం శా ఏషాయమాదాయ చంద్రాపీడమాగతే వైతి అధానేవం దేవం నామగ్రహణకర్భేణ మద్వచనా విశాపహరణ మంత్రేణ విషమూర్ఛితేన ఝటీత్యున్మీల్య నయనే నస్పృహ నస్పృహం ఆవలోక్య ప్రదేశే మిన్ ఇతి పరిజన మపృచ్ఛత్.
నాకేం లేదా?
కాదంబరి కొద్దిగా మూర్ఛపోతే కళ్ళు మూసుకొన్నది. కన్నీరు రెప్పల చివర పొంగి కాలువలు కట్టింది. కళ్ళు మూసుకొని ఎంతగానో లీనమైపోతున్నట్లుగా నులిమి వేయబడుతున్నగా మనసులో రేగిన ఆవేశంతో ఉక్కిరి బిక్కిరైపోయి అరుగు మేల్కొన్నట్టు నడుమ వ్రేలాడుతున్న మూలాంశుకాన్ని ఆపుగా చేసుకొన్న తన చేతిపై నీరు కారుతున్న తామర తూటిపై అలల తాకిడి వలవ అదరువు చేసుకున్న పద్మంలాగా తన ముఖాన్ని వాల్చి వేసుకొని ఏదో చెక్కిన బొమ్మలా ఊరకే ఉండిపోయి. అప్పుడు నేను ఇలా తలపోసుకున్నా, నిజమే, వియుక్తులైన బలాంగ్ కులాంగన, అందులో ముఖ్యంగా కన్యలకు సంకల్పనిష్ఠుడైన ప్రియుడే కదా జీవికకు ఆలంబనం. ఈ మనసుతో పతగా వగకానితో కలిసి వీరు దూతికల దౌత్యము పాదపతనాది దైన్యాలు ఏమీ లేకని భావమాత్ర సంగమంతో ఆనందిస్తూ ఉంటారు. అందుకని ఏ అడ్డంకి ఉండదు, తమ కన్యాత్వము కూడా చెడదు. వడలు నల్లగని ఆలింగనాలు, పెదవి గంటుబడని ముద్దు, వెంట్రుకలు చిక్కుబడని కచగ్రహాలు, ఎవ్వరికీ తెలియని ఆనందాన్ని వీరు భావనా మాత్రంతో అనుభవిస్తారు. ఈ భావ ప్రియుణ్ణి చీకటి దాచివేయదు, వాన ముంచివేయదు, మంచి కప్పు మంచు కప్పివేయదు కదా అనుకున్నా. ఎంతలోనే నా అనురాగరసంలో మునిగిపోయినట్టు పగలు అరుణమైంది. అనురక్తైన కాదంబరి హృదయం గుట్టు బయటపడింది అని సిగ్గుతో పారిపోయినట్లు రవి అస్తమించాడు. రాత్రి వేసుకున్న చివురుల చివురాకుల సజ్జలాగా సంధ్య కనపడింది. సాయంకాలం పరిచారకుడిలాగా చంద్రమణి శిలాతల్పాన్ని తయారు చేసి ఇంతలో ఎవరి పనులు వాళ్ళు నిర్వర్తించుకుంటూ ఉండగా సుగంధ తైలం పోయడంతో వలపులు గుబాళిస్తున్న దివ్వెలు పట్టుకున్న బాలిక చుట్టూ పరివేష్టించి నిలిచారు. స్వచ్ఛంగా ఉన్న ఆమె ఒంటిపై ఆ దీపజ్వాల ప్రతిబింబాలు పడి భగభగ మండుతున్న మన్మధుడి బాణాలు ఆమె గాఢంగా నాటాయా అని. అప్పుడు ఆమె క్రొన్ననలు తొడిగిన సంపెంగ తీగల కానరాగా ఇలా అన్నాను, దేవీ కాదంబరి, ప్రసన్నరాలవు కం. ఇంతగా భేదాన్ని ఖేదాన్ని నువ్వు భరించలేవు. ఆవేశం తగ్గించుకో. ఇదో నేను వెళ్ళి మాటలో మాటలో చంద్రాపీడుణ్ణి తీసుకొస్తా. నేనలా మీ పేరు చెప్పగానే విషమెక్కిన మనిషి యంత్రంతో లేచి కూర్చున్నట్టు కళ్ళు తెరుచుకొని ఆశగా నా వైపు చూస్తూ ఎవరక్కడా అని వెంటనే ఏమి ఆజ్ఞ అంటూ కంజలందరూ పరిగెత్తుకొచ్చారు. వాళ్ళంతా తెల్లని బట్టలు కట్టుకున్నారు. వారి అందర కలకంసల కలవాలు పలుకుతున్నాయి. చెవిలో పెట్టుకున్న చెవురాకుల జారిపడి ఆమె ఆజ్ఞ వినటానికి చెవులు పరు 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 పరుగు పెడుతున్నాయా అన్నట్టు ముత్యాల కమ్మల వెలుగులు వారి భుజాలపై వింజామరలాగా మెరిసిపోతున్నాయి. ఊగిసలాడుతున్న కుండలారు వారిని ఎత్తుకుపోతున్నాయా అనిపించోంది. చెవిలోని కలవు పూలపై మూగిన తుమ్మెదలు దద చేస్తుండగా వారు ఏమి ఆజ్ఞ అని పరుగున వచ్చారు. అలా తన వైపు చూస్తున్న వారిని మెల్లగా చూస్తూ కాదంబరి పచ్చల దండపై బండపై చేరబడింది. పత్రలేఖ, ఇచ్చకం కాదు, నిజంగా నిన్ను చూసుకునే నేను బతుకుతాను. నీకు అంత పట్టుదలగా ఉంటే సరే, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని నన్ను వీడ్కొల్పింది అని అక్కడ సంగతి చెప్పి పత్రలేఖ చంద్రాపీడుతో తల వంచుకొని ఇలా అంది, దేవా, ఇప్పుడిప్పుడే దేవి అనుగ్రహం పొంది వచ్చినందువల్ల ఆమెను చూసిన దుఃఖంలో విస్తూ తోను విన్నవిస్తున్నా. ఇలా ఆమెను ఇంతగా వ్యధపట్టడం ఆపత్సప ఆప ఆపన్నవత్సరులైన మీకు తగిన పనేనా? అలా పత్రలేఖ ఎత్తి పొడుపులు మాటలు విని చంద్రాపీడుడు విన్నాడు. కాదంబరి మాటలలోని గాంభీర్యం, స్నేహం, సంతాపం, వేడుకోలు, అభిమానం, అనుగ్రహం, ఆవేదన, అనురాగం, కోపం అర్థం చేసుకొని ఆత్మార్పణ పూర్వకము అలా చేయవచ్చనా అన్న భావద్యోతకము, అయ్యో ఇలా అయింది అన్న ఆక్రోశం, ఆకాంక్షతో కూడిన కాదంబరి మాట మధురమైన వినటానికి కష్టమై సరసమైన శోషింపచేసింది. కోమలమైన కఠోరంగా, వినీతంగా ఉన్నతంగా, మృదువైన అహంకృతం అహంకృతంగా, లలితమైన ప్రౌఢంగా ఉన్న ఆ మాటలు విని కళ్ళు నీరు నిండగా ఎంత ధీరుడైనా పర్యాకులుడైనాడత. కాదంబరి మాటలే పచ్చి పట్టుకున్నట్లుగా ఆయన హృదయాన్ని ఆవేదన అలముకొన్నది. జీవితం గొంతుకు పట్టుకొన్నది. పెదవి వణకిపోయింది. నిట్టూర్పులు వెడలాయి. కన్నీరు చిప్పిల్లింది. కాదంబరి లాగానే సంతాపంతో ఇలా అంటున్నాడు. అధ ధవళవసనోల్లాసిత గాత్రయష్టమోద్వార ప్రదేశ ప్రవేశ సంపిండి సంపండితాంగ పరశురామధర వివర నిసర్గతా ఇవ కలహంస సంయుక్తయ కలహంస కలాపకా కలాపాలాప మధుర మధుర రవై ప్రతివాచనం నివస్పశ్యన్నిత్పూరరై పతత్కర్ణపూర పల్లవోల్లాసితైంచాంజాగ్రవణాది యథావదిర బధిర వది ఎరివ శ్రవణైర్మౌక్తిక కండ కుండలా కుండలాం సుజాలకాని స్కంధదేశ నిక్షిప్తాని చామరాణి వహంత్యంతః సమాగత కపోలలబ్ధై స్థలైః కుండలైర్బలాదివ వాగ్యమానా వాచాలైః కర్ణోత్పలమధుకరైః సమాజ్ఞాపయేతి వ్యాహరయంత్యః కంజకాః సమధావన్ ఆజ్ఞాప్రతీక్షాసు చ ముఖకమలావలోకనేషు తానుక్రమేణ దృష్టిం పాతయంతి మరకతశిలాతలే న్యసేత్ అబ్రవీచ్చ తత్ర లేఖన ఖలు ప్రియతమితి బ్రవీమి త్వామేవ పశ్యంతి బంధారయామ్యేవ జీవితమహం తథాపి యజ్జయంతే గ్రహస్థశ్చాధాయమి సమీహితమిత్యభిధాయ అస్పృష్ట అంగస్పృష్ట నిశనాభరణ తాంబూల ప్రదాన ప్రదర్శిత ప్రసాదాతియాం మాం వ్యసర్జయత్ ఇచ్ఛావేద్య చ కించ దీవన మిత ముఖీజనైః పునర్వ్యజిజ్ఞపత్ దేవత్ ప్రత్యగ్రదేవీ ప్రసాదాతిశయాహిత ప్రాగల్భ్యా దుఃఖితా చ విజ్ఞాపయామి వద్మి దేవేపే సేవ తపద్ధాం దేవి దూరీం కుర్వతా కిమిదమాపన్నవత్సలాయాః ప్రకృతేరనురూపం కృతామి చంద్రాపీడసు దధౌ తథోపారంభగర్భం.
విజ్ఞప్తపత్రలేఖాయా పంచకాదంబర్యా స్నేహోక్తి పునః పునః. గర్భా గంభీరస్యాతథా పంచ పరిహాసం చ సాభ్యర్థనం చ సాభిమానం చ సావహేళం పంచప్రసాదం చ నిర్వేదం చానుసారం చ సనిగిర్వశేషం చ సావస్తంభం చ వకోపం చ సాత్మార్పణః పంచ సద్భావనం చ స్తోత్రాసం చ సోపాలపంచ సానుక్రోశం చ సత్రహం చ సా సావధారణం చావిన ధుర మధుదుక్శ్రవణం సరసమ విశేష సోయతుం కోమలవపుష.
బయట పెట్టండి, ఇది బయట పెట్టాలి, బయట పెట్టిన పైపు ఇది ఇది అడ్డానికి ఇక్కడ పెడితే.